హాయ్, హలో, నమస్తే, welcome to my channel. BiggBoss season 9లో రేపటి ఎపిసోడ్లో అయితే ఇక ఆడియన్స్ ఓటింగ్ ఎలా ఉంది అని చెప్పి చూపిస్తారు. ఇక భరణి గారు ఆల్రెడీ 2 గేమ్స్ అయితే ఆడాడు కాబట్టి ఇక ఆయన ఆల్రెడీ పర్మనెంట్ హౌస్ మేట్ అని కూడా చెప్పేశారు. ఇక ఆడియన్స్ పోల్ చూద్దామని వీళ్ళిద్దరికి చూపించిన తర్వాత ఇక భరణి గారికి అయితే ఓటింగ్ ఎక్కువ వచ్చింది, అలాగే శ్రీజాకైతే ఓటింగ్ తక్కువ వచ్చింది కాబట్టి ఈ అమ్మాయి హౌస్ నుండి అయితే వెళ్ళిపోతుంది. బట్ ఇది సాటర్డే ఆ అమ్మాయిని స్టేజ్ మీదకి పిలిచి ఏవి చూపించి చక్కగా అమ్మాయిని సాగనంపేస్తారు వాళ్ళ ఇంటికి. ఇదంతా చూస్తుంటే నిజంగా ఏమనిపిస్తుందంటే చాలామంది ఇది కరెక్టే కదా, పోయినసారంటే జనాల ఓటింగ్ లేదు కాబట్టి అమ్మాయిని పంపించేసినందుకు అందరు ధర్నాలు చేశారు, ఈసారి అమ్మాయి ఆట ఓడిపోయింది కదా, సో ఇప్పుడు ప్రాబ్లం ఏముంది, ఇక జనాలైతే ఓటింగ్ కూడా వేయలేదు కదా, అందుకే ప్రాపర్గా BiggBoss చేశాడు అని కొంతమంది వాదించే వాళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే ఆయిషాకి టైఫాయిడ్ ఫీవర్ అని చెప్పేసి రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి అమ్మాయిని హౌస్ నుండి బయటకు పంపించేశారు. మంచిదే, వెరీ గుడ్. ఇప్పుడు భరణి గారికి కూడా రిబ్స్ దగ్గర అంత పెద్ద డ్యామేజ్ అయితే ఆయన కూర్చోబెట్టేదానికి ఒకరు కావాలి, నిలబెట్టేదానికి ఒకరు కావాలి, పడుకోబెట్టేదానికి ఒకరు కావాలి. ఇలాంటి పాపం వ్యక్తిని ఆయనకు కూడా రెస్ట్ కావాలి కదా, ఆయన కూడా మనిషే కదా, మేబీ ఆయన్ని బయటకు పంపించి హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి ఇంత బాగా ఆడుతున్న ఈ అమ్మాయిని పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు గేమ్స్ అన్నీ ఈ అమ్మాయి ఆడింది, ఇక్కడ భరణి గారి బదులు ఎవరో ఒకరు ఆడుతూ వచ్చారు కాబట్టి గెలిచారు. మేబీ ఆయన ఆడుంటే ఎట్లా ఉండేదో పరిస్థితి తెలియదు. సో ఫస్ట్ టాస్క్లో కూడా శ్రీజ గెలిచింది, దాని తర్వాత టాస్క్ డ్రా అయింది. సో మూడో టాస్క్కి భరణి గారు లేకుండా వేరే వాళ్ళని పెట్టి ఆడిచుండొచ్చు కదా. వీళ్ళు చేసేవన్నీ కూడా ఎలా ఉంటాయంటే బాగా ఆలోచిస్తే కానీ అర్థం కావు ఏం చేస్తున్నారో అనేది. ఇప్పుడు శ్రీజాని అనవసరంగా పాపం పిలిచి ఒక వారం కూడా ఉంచకుండా మళ్ళీ ఈ ఓటింగ్ ఇవన్నీ పెట్టి మళ్ళీ పంపించేస్తే మళ్ళీ అమ్మాయి రికవరీ అయ్యేదానికి ఇంకొంత టైం పడుతుంది కదా. ఇదంతా ఎలా ఉందంటే మెంటల్గా స్ట్రెస్ అమ్మాయికి ఎక్కువైపోతుంది కదా ఇలా చేయడం వల్ల అని నా ఉద్దేశం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.